పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం ప్రెసిడెంట్‌గా రావు అక్షయ్ ఎన్నిక కాబడిన సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు కృతజ్ఞతలు తెలుపుతూ జనసేన పార్టీ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రావు అక్షయ్ మాట్లాడుతూ జనసేన పార్టీ గ్రామ మరియు బూత్ ఇన్ఛార్జీలు, వార్డు కమిటీల ఎన్నికలు రాష్ట్రంలో తొలిసారిగా పిఠాపురం నియోజకవర్గంలో నిర్వహించామని తెలిపారు. బాధ్యత అప్పగించిన జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలకు రుణపడి ఉంటానని అక్షయరావు తెలిపారు.
పవన్ కళ్యాణ్ గారు మెంబర్ టు లీడర్ అనే ఒక కార్యక్రమాన్ని పెట్టి మరి నాయకులందరినీ కూడా గ్రామ స్థాయి నాయకుల్ని మండల స్థాయి నాయకులుగా, నియోజకవర్గ స్థాయి నాయకులుగా తీర్చిదిద్దే ఒక కార్యక్రమంగా దీన్ని మార్చారు. మరి మొట్టమొదటిసారి దేశంలోనే ఒక పార్టీకి ఎన్నికలు జరగడం జరిగింది. మరి ప్రజాస్వామ్య పద్ధతిలో పట్టణ పార్టీ అధ్యక్షులైనా అదే మండల పార్టీ అధ్యక్షులైనా ఎవరైనా సరే మరి మెజారిటీ కార్యకర్తల అభిప్రాయంతో రావాలన్న ఉద్దేశంతో బూత్ ఇన్ఛార్జీలు, వార్డు ఇన్ఛార్జీలు, కోఆర్డినేటర్లు, మరి అలాగే గ్రామ ఇన్ఛార్జీలు అందరూ కూడా వారికి నచ్చిన వారిని ఎన్నుకునే విధంగా ఒక ఎన్నికల ప్రక్రియని మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఈవేళ నిర్వహించడం జరిగింది. మరి దేశంలోనే ఇది ఒక గొప్ప, అంటే ఇప్పుడు దాకా ఓన్లీ పంచాయతీ ఎన్నికలు, జడ్పీటీసీలు ఇలాంటివి చూసాం. మరి పార్టీలో కూడా ఇలాంటి ఎన్నికలు జరిగినప్పుడు మెజారిటీ అభిప్రాయాన్ని స్వీకరించి ఒక నాయకుడిని ఎన్నుకుంటారు కాబట్టి మరి మెజారిటీ ప్రజల కోసం, మెజారిటీ కార్యకర్తల కోసం పనిచేస్తారు కాబట్టి పార్టీ కూడా ఎంతో బలోపేతం అవడానికి ఇది ఒక అవకాశంగా మారుతుందని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి ఒక గొప్ప అవకాశం ఇచ్చినందుకు మా అధినాయకుడికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మరి అలాగే ఈవేళ కొత్తపల్లి మండలం పార్టీ ఇన్ఛార్జిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. అలాగే కొత్తపల్లి మండలం వైస్ ఇన్ఛార్జిగా తమ్ముడు దుర్గాప్రసాద్ని ఎన్నుకోవడం జరిగింది. మరి అలాగే పట్టణ పార్టీలు, మండల పార్టీలు అన్ని ఎన్నికలు కూడా పూర్తి చేయడం జరిగింది ఈవేళ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పిఠాపురం అంతా. మరి పార్టీ ఈసారి మరి నూతన ఉత్తేజంతో దూసుకెళ్తుందని చెప్పి మేము అందరం తెలియజేస్తా ఉన్నాం. మరి పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి వినూత్నమైన ఆలోచి ఆలోచనలు ఆలోచించే నాయకుడు కాబట్టి ఈ జనసేన పార్టీ పిఠాపురం పిఠాపురం కేంద్రంగా ఇంత బలంగా ఉన్న జనసేన పార్టీ రేపు పొద్దున్న ఢిల్లీ స్థాయికి కూడా వెళ్ళడానికి ఇలాంటి వినూత్నమైన ఆలోచనలు కారణం అవుతాయని చెప్పి తెలియ.